దానికి మార్గదర్శకంగా ఆ ఫోటో కనిపిస్తున్నది. నాకు అత్యంత బాగా నచ్చింది. నా సెల్లుకు మీరు వెంటనే ట్రాన్స్ఫర్ చేయాల్సిన ఫోటో. అక్కడ ప్రేమగా ఒక పాపతో ఆ దళిత వాడలో, నా వాడలో నా అంబేద్కర్ నా చెల్లితో మాట్లాడుతున్నాడు అక్కడ.
జోహార్ బిఆర్ అంబేద్కర్! సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాల్ని.
ఆ ఫోటో నాకు బాగా నచ్చింది. ఈరోజు ఇక్కడ గడుపుతున్న ప్రతి క్షణం నా జీవితంలో గుర్తుండిపోయేది. ఇక్కడికి రాకపోతే నేను చాలా కోల్పోయేవాడిని అని మీకు చెప్తా ఉన్నా. ఆ ఫోటో నాకు పెం- పంపించాల్సిందిగా దీని డిజైనర్స్ ఎవరో ఈ బృందంలో నాకు తెలియదు. దీన్ని ఇట్లా అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలనుకున్నది ఎవరో నాకు తెలియదు. కానీ వాళ్ళకి నా సెల్యూట్, నా జై భీమ్, నా లాల్ సలాం తెలియజేస్తా ఉన్నా. ఇక అక్కడ అంబేద్కర్ జయరాజన్న లాగా చేతికర్ర పట్టుకొని నిలబడ్డాడు. లేదు, అంబేద్కర్ లాగా ఇవాళ జయరాజన్న తెలుగు నేల మీద తిరగాడుతున్నాడు. అక్కడ నాకు జయరాజన్న కనిపిస్తున్నాడు. అక్కడ ఆ రాజసం, ఆ టీవీ ఈ లైన్లో మూడో ఫోటోలో కనిపిస్తున్నది నాకు. ఈ లైన్లో సెకండ్ ఫోటోలో తన జాతికి father of the modern India Doctor B R Ambedkar, father of the modern India లాగా అక్కడ నాకు కనిపిస్తున్నాడు. అక్కడ మూడో పిల్లర్కి ఉన్నటువంటి ఫోటో జ్ఞానతృష్టికి, మేధస్సుకి, అతని జ్ఞాన సంపన్నతకి, అతని నుంచి ఆ జ్ఞాన సంపదను సంపన్నతను మనం వాడుకోవడానికి కావాల్సినటువంటి ఒక ప్రకాశాన్ని వెదజల్లుతున్నట్లు ఆ ఫోటో నాకు కనిపెడతా ఉన్నది. ఆ తర్వాత లాస్ట్ అక్కడ చివర అక్కడి నుంచి ఇక్కడికి తన గురువు అని ప్రకటించుకున్నటువంటి పూలే అంబేద్కర్ని ఇగో ఇక్కడ ఈ ధిక్కారానికి దాకా, ఇగో ఇక్కడ మార్గదర్శనం మనకు చేస్తున్న దాకా, గో నాకు నా గురువు పూలే అని చెప్పేసి చెబుతున్నట్లు ఆ చివరి ఫోటో కనపడతా ఉన్నది. ఇది కదా అంబేద్కర్ ఎప్పుడు పుట్టిండు, అంబేద్కర్ ఎక్కడ పుట్టిండు, అంబేద్కర్ నాన్న ఎవరు, అమ్మ ఎవరు, ఇవన్నీ మీరు ఒక వారం రోజుల నుంచి మిమ్మల్ని ఏం అంజన్న ఖాళీగా ఉంచుతుండు అని నేను అనుకోవట్లేదు. మమ్మల్నే ఖాళీగా ఉంచట్లేదు. నేను కోర్టులో జడ్జి గారి ముందు ఉంటున్నా, అంజన్న నాలుగు సార్లు ఫోన్ చేస్తున్నాడు. పాపం చాలాసార్లు ఫోన్ ఎత్తలేదు. మెసేజ్ పెట్టిన కోర్టులో ఉన్నా నేను మళ్ళీ మాట్లాడతా అని. ఎత్తనందుకు క్షమాపణలన్నా. ఆ పరిస్థితులలో నేను ఎత్తలేదు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నేను రెస్పాన్స్ ఇచ్చిన. ఇవన్నీ మీరు చదువుంటారు. కానీ ఈ అట్మాస్ఫియర్ చూస్తే what is Ambedkar, what is the Ambedkar history, What did he told అనేది మనకు అర్థమైపోతుంది ఇక్కడ ప్రదర్శించినటువంటి ఫోటోలోనే. మీకేమైనా అర్థమైతే, అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తే మరొక్కసారి ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ఈ ఫోటోలను చూసి వెళ్ళండి. మీరేమైనా ప్రభావం చెందుతారేమో ఆ ఫోటోల నుంచి, ప్రకాశవంతమైతవేమో మీ మెదళ్ళు అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా. భారత్కు మార్క్స్ అంబేద్కర్ అని చెప్పినటువంటి ప్రజాకవి జయరాజన్న ఇవాళ లిటిల్ స్టార్ స్కూల్లో తనకున్న పనులన్నీ వదిలిపెట్టుకొని, కిరణన్న చెప్పిండు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినా లెక్క చేయకుండా నా జాతి దగ్గరికి, నా జాతి పిల్లల దగ్గరికి నేను పోవడం కంటే నా ఆరోగ్యం ఏమీ లెక్క కాదు అని చెప్పేసి ఇక్కడికి జయరాజన్న వచ్చిండు. జయరాజన్నకి జైభీం తెలియజేస్తా ఉన్నా. అవనిశ్రీ అన్న, ఆయన గురించి నేను చెప్పాల్సింది ఏం లేదు. ఎవడేమనుకున్నా పర్వాలేదు, అంబేద్కర్ ఐడియాలజీని, పూలే ఐడియాలజీని, ఒక బహుజన సిద్ధాంతాన్ని బహు విధాల తన ప్రజలకి ఇయ్యటమే తన జీవిత లక్ష్యంగా ముందుకు సాగుతున్నాడు. ఓ గద్వాల లాంటి ముప్పై రెండు శాతం ఎడ్యుకేషన్ లిటరసీ పర్సెంటేజ్ ఉన్నటువంటి జిల్లాలో పుట్టి ప్రపంచానికి బహుజన ఎడ్యుకేషన్ ఇవ్వటానికి తను అహర్నిశలు శ్రమిస్తున్నాడు తన పోయెట్రీ ద్వారా. కిరణ్ అన్న చాలా అద్భుతంగా మాట్లాడిండు, నాకే తెలియని అనేక విషయాలు మాట్లాడిండు. చూసిరా, మట్టిలో మాణిక్యాలు ఉంటాయంటే ఏమనుకున్నారు? హైదరాబాద్లో ఉన్న వాళ్ళ కాడ, ఢిల్లీలో ఉన్న వాళ్ళ కాడే నాలెడ్జ్ ఉంటుంది అనుకుంటున్నారు మీరు. నో, మట్టిలోనే మాణిక్యాలు ఉంటాయి, అవునా కాదా? గనులు ఎక్కడుంటాయి? భూగర్భంలోనే, మట్టిలోనే ఉంటాయి. అట్లాంటి విజ్ఞానపు గని కిరణ్ అన్న, శేఖర్ సార్, అంజన్న, మీకు మిమ్మల్ని ఈ పాఠశాలలో చేర్పించినటువంటి మీ తల్లిదండ్రులందరికీ నా జైభీం తెలియజేస్తూ, ఈ బడి ఈరోజు నడపడానికి లేదు, ఈ బడి రెండు వందల పది రోజులు, రెండు వందల ఇరవై రోజులు, రెండు వందల నలభై రోజులు వర్కింగ్ డేస్ ఉంటాయని నేను భావిస్తున్నా. నాకు రెండు వందల పది అని ఎందుకు అంటున్నాను అంటే, నేను నైంటీ ఎయిట్ నైంటీ నైన్లో టెన్త్ చదివే నాటికి నా ప్రోగ్రెస్ కార్డులో యువతల పక్క హాజరు శాతం డేస్ వేసేటప్పుడు కూడితే రెండు వందల పది రోజులు, రెండు వందల పన్నెండు రోజులు ఉండేది. మరి ఇప్పుడు పెరిగిందో లేదో నాకంత ఐడియా లేదు. కాబట్టి నేను రెండు వందల పది నుంచి రెండు వందల నలభై దాకా పెరుగుండొచ్చు ఈ శ్రీ చైతన్యాల నారాయణల పొల్యూటెడ్ ఎడ్యుకేషన్ అట్మాస్ఫియర్లో అని చెప్పేసి భావించి వన్ రెండు వందల నలభై నలభై రెండు అంటున్నాను నేను. దీంట్లో ఒక పది రోజులు పన్నెండు రోజులు ఇందులో ఉన్న చాలా మంది విద్యార్థిని విద్యార్థుల్ని కుతుబ్ మినార్ దగ్గర చూసిన నేను. ఎవరెవరిని చూసినో నాకు తెలుసు. అంజన ఫేస్బుక్ పేజీలో ఫోటోలు చూసి, ఒరిసేన్లో చూసిన, బురదమల్లె చూసిన, చాలా చోట్ల, ఒకరోజు ఒక నదిలో కూడా చూసిన, కృష్ణా నదిలో అనుకుంటా పిక్నిక్ పెట్టారు. ఇట్లా మిమ్మల్ని అందరినీ మీ కార్యక్రమాలన్నీ రెగ్యులర్గా నేను వాచ్ చేస్తూనే ఉన్నా.
అయితే మీరు ఒక పది పదిహేను రోజులు ఇక్కడ ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీగా చేసినటువంటి పనికి పాపం వంశీ పైడిపల్లి అనుకుంటా దర్శకుడు, మహేష్ బాబు అనేవాడు అనుకుంటా హీరో, బురదమల్లె దిగి ఒక సినిమా తీస్తానికి మహర్షి అని పేరు పెట్టి ఓ మూడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారు. మీరు చేసే ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ చేయడానికి ఈ ప్రపంచం ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీని మర్చిపోయింది, లేదు రైతుల్ని మర్చిపోయారు, పొలంలోకి దిగడం మర్చిపోయారు. అదొకసారి గుర్తు చేద్దాం. ఆ పాయింట్ ఏదో తెలుగు ఇండస్ట్రీ మిస్ అయింది.